హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఐదు వందల రూపాయల నోట్లు రద్దయ్యే అవకాశం ఉందా? కొన్ని సన్ సంఘటనలు చూస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది ఐదు వందల నోట్లు చాలా వరకు చలామణిలో తగ్గిపోతున్నాయి అన్న విషయం. ఈ మధ్యలో RBI కూడా ఐదు వందల నోట్లు ఏటీఎంలో ఎక్కువగా ఉంచకూడదు, ఎక్కువగా రెండు వందలు అండ్ వంద రూపాయల నోట్లు మాత్రమే ఏటీఎంలో ఉంచాలి అని చెప్పేసి ఒక గైడ్లైన్స్ ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ దానికి అర్థం ఈ ఐదు వందల రూపాయల నోట్లు రద్దు కాబోతున్నాయనో లేకపోతే రద్దు చేస్తున్నారనో అది కాదు. అలాంటి కన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. బట్ ఐదు వందల నోట్లు మాత్రం చాలా వరకు చలామణిలోంచి తగ్గుతూనే వస్తున్నాయి. సో మనం గతంలో గమనిస్తే పెద్ద నోట్లు రద్దు చేయాలన్న ఉద్దేశంతో ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వేల రూపాయల నోట్లు కొత్తగా చలామణిలోకి తీసుకొచ్చారు. పూర్తిగా అన్ని నోట్స్ వంద రూపాయలు, యాభై రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు కూడా ఇవి కొత్తవి తీసుకొచ్చారు. కానీ పాత వంద రూపాయల నోట్లు ఇవన్నీ ఉంచారు. బట్ వెయ్యి రూపాయల నోట్లు, పాత ఐదు వందల రూపాయల నోట్లు మాత్రం రద్దు చేశారు. సో ఆ తర్వాత కాలంలో రెండు వేల నోట్లు కూడా చలామణిలోంచి తొలగించారు. సో అది తొలగించడం చాలా స్మూత్ ప్రాసెస్ చేశారు. ఏం చేశారంటే వాటిని ఫస్ట్ ఏటీఎంలోంచి తీశారు. తర్వాత బ్యాంకుల్లో నుంచి కూడా ఎక్కువగా రెండు వేల నోట్లు ఇవ్వడం మానేసి నెమ్మది నెమ్మదిగా అవన్నీ వెనక్కి తీసుకుని ఆ తర్వాత రెండు వేల రూపాయల నోట్లు పూర్తిగా రద్దు చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి మెయిన్ కారణం ఏంటి అంటే ఏటీఎంలోంచి, అంటే బ్యాంకుల్లోంచి కానీ ఏటీఎంలోంచి కానీ ఐదు వందల రూపాయల నోట్లని ఎక్కువగా ఇవ్వడం లేదు. ఎక్కువగా వంద రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు మాత్రమే ఏటీఎంలలో అందుబాటులో ఉన్నాయి. దీని గురించి రిజర్వ్ బ్యాంక్ కూడా వంద రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు మాత్రమే ఎక్కువగా ఏటీఎంలో ఉంచాలి అని చెప్పేసి గైడ్ లైన్స్ ఇవ్వడం కూడా మనం గమనించవచ్చు. సో మీరేమనుకుంటున్నారు? ఐదు వందల రూపాయల నోట్లు రద్దు అవుతాయా లేదంటే లేదా అలాగే కంటిన్యూ అవుతాయి అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ చెప్పండి, కామెంట్స్లో రాయండి. Thank you friends, thanks for watching. అసలు ముందు ముందు ఇంకా కొత్త నోట్లు ఏమైనా వస్తాయా? అలాగే కాయిన్స్ కూడా వస్తున్నాయి కదా, ఇరవై రూపాయల కాయిన్స్ వస్తున్నాయి, పది రూపాయల కాయిన్స్ వస్తున్నాయి. కానీ ఆ నోట్లు మాత్రం పది రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు మాత్రం అలాగే కంటిన్యూ అవుతున్నాయి. అలాగే మేబీ ఫ్యూచర్లో వంద రూపాయల కాయిన్స్ కూడా రావచ్చు, ఇంకా రెండు వందల రూపాయల కాయిన్స్, మేబీ వంద రూపాయల నోటు కాయిన్స్ కూడా వచ్చాయేమో.
సో అలా తగ్గిస్తారేమో. అది కాకుండా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇప్పుడు కరెన్సీ విషయంలో, currency exchange, foreign currency exchange విషయంలో కానీ చాలా చర్చలు జరుగుతున్నాయి. సో ఈ విధంగా మేబీ ఫ్యూచర్లో ప్లాస్టిక్ కరెన్సీ, ఈ కరెన్సీ అనేది చలామణిలోకి వస్తుందేమో. పూర్తిగా ఫిజికల్ కరెన్సీ తగ్గించేసి, అంటే ఈ నోట్లు, కాయిన్స్ ఇవన్నీ తగ్గించేసి ప్లాస్టిక్ కరెన్సీ అంటే ఏటీఎం కార్డ్స్, డెబిట్ కార్డ్స్, అవి క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి కదా, సో అవి ప్లాస్టిక్ కరెన్సీ అంటారు. అలాగే ఈ కరెన్సీ అంటే మనం చేస్తున్న డైలీ ట్రాన్సాక్షన్స్, ఈవెన్ కిరాణా షాప్లో కానివ్వండి, చిన్న బడ్డీ కొట్లో కానివ్వండి, కూరగాయల మార్కెట్లో కానివ్వండి, మనము ఫోన్పేలు, గూగుల్ పేలు, తర్వాత పేటిఎంలు, ఇంకా వేరే banks సంబంధించిన యూపీఐ పేమెంట్స్ ఇలాంటివి చేస్తున్నాం కదా, సో వాటిని ఈ కరెన్సీ అంటారు. సో అది ఎక్కువగా చలామణిలోకి వచ్చేసింది కాబట్టి ఫిజికల్ నోట్ల గురించి ఎక్కువగా జనాలకి అవసరం తగ్గించేసి పూర్తిగా ఫిజికల్ నోట్స్ తీసేయచ్చు కూడా అని ఫ్యూచర్లో అనుకోవచ్చు. కానీ అది ఎప్పటికవుతుందో చూస్తూనే ఉందాం. Thanks for watching. మీరు మాత్రం ఈ ఐదు వందల నోట్లు రద్దు అవుతాయి అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you.